కేవలం కేవలం అంటే కేవలం విద్య కోసం, చదువు కోసం, అలాగే వైద్యం కోసం మాత్రమే ఫ్రీగా ఇవ్వాలి. మిగతా ఫ్రీగా అన్ని ఎంత తొందరగా రద్దు చేస్తే అంత తొందరగా రాష్ట్రాలు బాగుపడతాయి. లేకపోతే మనకేం తెలవదు, మన వెనక అప్పులు చేస్తున్నారు, ప్రతి నెల అప్పులు చేస్తున్నారు. ఈ అప్పులు ఎవరు కడతారు? ముఖ్యమంత్రులు కడతారా? మంత్రులు కడతారా? ఆర్థిక శాఖ కార్యదర్శులు కడతారా? ఈ అప్పులన్నీ మళ్ళీ తిరిగి మనం కట్టాలా? మన రాష్ట్రం కట్టాలి. మనందరి పైన పడతాయి. మనము ఆర్థిక భారాన్ని తగ్గించుకోవాలంటే ఏది అవసరమో వైద్యము. ఇవాళ వైద్యం ఎంత ఖర్చు అవుతుందో ఆసుపత్రికి పోతే చెప్పనవసరం లేదు. పేదవాడు సగం మంది దాంతోనే నిరాశ నిస్పృహ కూలిపోతున్నారు. ఆసుపత్రికి పోతే పోయినవాడు పోయినట్టే కొన్ని సందర్భాల్లో. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వమే వైద్యశాలలను ఎక్కువగా నిర్వహించాలా, వైద్యులను మంచి వాళ్ళు నియమించాలా. అలాగే కావాల్సిన ఆపరేషన్ థియేటర్లు కూడా మండల స్థాయిలో ఆపరేషన్ థియేటర్ ఏర్పాటు చేసి పేదవాడికి అక్కడే ఆపరేషన్ జరిగేట్టుగా చూడాలి. అది ప్రభుత్వం గొప్పతనం అంటే.